ప్రతి ఒక్కరికి ఎడ్ల పందాలన్నా గుర్రాల పందాలన్నా ఎంతో ఇష్టం. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎప్పుడూ కూడా గుర్రం పందాలు, ఎడ్ల పందాలు కూడా జరుగుతుంటాయి. అలాంటిది ఇక్కడ మనం కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు గ్రామంలో ఈరోజు గుర్రం పందాలు రాష్ట్ర స్థాయిలో జరిగాయి. ఈ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో పెదకాపు గారు మన దగ్గర ఉన్నారు. ఆయన మాటల్లోనే ఎవరు ప్రైజ్ వచ్చింది, అసలు ఎన్ని పార్టిసిపేట్ చేయండి అన్నది మనం వివరాలు తెలుసుకుందాం. అంటే ఈరోజు ఎన్ని ఆ, గుర్రాలు పాల్గొన్నాయి?
ఓ యాభై నుంచి అరవై దాకా ఉంటుంది.
తర్వాత ఈ నిర్వహణ అంతా కూడా దీనికి సంబంధించింది ఒక అధికారులు కానీ లేదంటే ఒక నాయకులు కానీ ఎవరెవరు పాల్గొన్నారు, అసలు వాళ్ళకి ప్రైజ్ అంతా ఎంత ఇచ్చారు?
అంటే ప్రజెంట్ అందరినీ కూడా లైక్ గుర్రాలు అంటే ఈ ఈ రోజుల్లో కనుమరుగు అవుతున్నాయి అనే దృష్టికి తీసుకొచ్చి మన ఆ, చ- మన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. ఇట్లా ఆ, మనం ప్రకృతికి సంబంధించిన విషయాల్లోనే కావచ్చు, ఇలాగ జంతువుల సంరక్షణ విషయంలోనే కావచ్చు, ఇలాగ ఏదన్నా ఏది కనుమరుగవుతుందో అది మనం ఎక్కువ ప్రోత్సహించాలి అనే తపనతో ఈరోజు మన ఓరుగంటి పెద్దకాపు గారు అయితే ఆ, అంటే ఈ రెండు రాష్ట్రాల నుంచి కూడా ఎక్కడెక్కడైతే గుర్రాలు ఉన్నాయో వాళ్ళకి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నదో వాళ్ళందరినీ కూడా కాంటాక్ట్ అయ్యి ఇలాగా మోస్ట్లీ ఈ రోజు మనకి ఒక యాభై నుంచి అరవై గుర్ర గుర్రాల వరకు ఈ రోజు పాల్గొన్నారు. వాళ్ళందరినీ కూడా మనం ఏదో ఒక విధంగా ఆ, ప్రోత్సహించాలి అనే తపనతో ప్రతి ఒక్కరికి కూడా బహుమతులు అండ్ షీల్డ్ పార్టిసిపేషన్ వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ వాళ్ళకి సన్మానాలు చేస్తూ అన్ని కూడా అలా ఫస్ట్ పది మందికి ప్రైజ్ మనీ ఇస్తూ వాళ్ళకి ట్రోఫీస్ ఇస్తూ ఇవన్నీ అట్లా సత్కరించడం అయితే జరిగింది.
సహజంగా ఇక్కడ ఇదంతా చూస్తే ఒక తిరణాల్లాగా చాలా మంది జనం వచ్చారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి వేరే జిల్లాల నుంచి కూడా వచ్చారు. దానిపై మీ యొక్క స్పందన ఏంటి?
యాక్చువల్లీ మేము అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ క్రౌడ్. అంటే అసలు ఒక పవన్ కళ్యాణ్ గారు వస్తున్నప్పుడు చూసాం ఇక్కడికి. ఒకప్పుడు మన స్టార్టింగ్ చేబ్రోల్లో ఈ బిల్డింగ్ ఓపెన్ చేస్తున్నప్పుడు, అంటే పవన్ కళ్యాణ్ గారి నివాసం దగ్గరికి వస్తున్నప్పుడు ఈ క్రౌడ్ చూసాం. అలాంటి క్రౌడ్ మళ్ళీ ఈ రోజు ఈ రోజు మళ్ళీ రిపీట్ అయ్యింది. ఎప్పుడు కూడా ఫ్రీక్వెంట్ గా మనకి ఎడ్ల పందాలు ఇవి జరుగుతూ ఉంటాయి. సో ఎప్పుడు కూడా ఇంత క్రౌడ్ అయితే మనకి రిపోర్ట్ కాలే. ఈ రోజు చూస్తే ఒక డెబ్బై వేల నుంచి ఎనభై వేల మంది వరకు జనాభా రికార్డ్ అయ్యారు. అంటే వస్తూ పోతూ వస్తూ పోతూ కూడా ఇక్కడ మనకి ఎంతో మంది వస్తూ పోతూ అంటే వివిధ ఆ, ప్రదేశాల నుంచి మొత్తం వేరు వేరే జిల్లాల నుంచి కూడా చాలా మంది వచ్చి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేశారు. మోస్ట్లీ మన ప్రోగ్రామ్ సక్సెస్ చేయడానికి కారణం ముఖ్య కారణం ఈ పోలీసు సిబ్బంది కూడా చాలా మనకి సపోర్ట్ చేశారు. రాబోయే రోజుల్లో మరింత బలంగా మేము ఈ ఆ, క్రమ అంటే లైక్ బార్గెట్లు బట్టి ఈ చర్యలు తీసుకుంటామని, ఆ, ముందుకు కొనసాగుతామని మీకు.
తర్వాత ఈ రోజు గుర్రం పందాలు చూస్తే ఒక ఎక్స్ట్రీమ్ లో జరిగింది. అదే రకంగా రేపు ఎడ్ల పందాలు దీన్ని మించి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ లోకల్ గా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎడ్ల పందాలు కానీ ఎడ్లు కానీ చూడడానికి చాలా ఇష్టపడతారు. దానికి సంబంధించిన నిర్వహణ ఏ విధంగా చేశారు?
అంటే గుర్రం పందాలు అంటే మొత్తం ఇదంతా కూడా సీతారామస్వామి వారి రథోత్సవ కార్యక్రమంలో భాగంగా పెట్టడం జరిగింది. ఇది యాక్చువల్లీ ఎప్పుడు కూడా ఎడ్ల పందాలు అనేది కామన్ చేబ్రోల్లో. ఇప్పుడు ఏంటంటే మనం పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలిచారు, ఆ లైక్ వాళ్ళందరికీ కూడా ముందు నుంచి ఆ ఏదన్నా మనం ఆ, కొత్తగా చెయ్యాలి అంటే లైక్ ఇలాగ గుర్రాలు కూడా కనుమరుగవుతున్నాయి, కొత్తగా మనం అంతా కూడా ఆ, ప్రజలకి పవన్ కళ్యాణ్ గారి నివాసం పక్కన మనం చూపించాలి అని చెప్పేసి ఉద్దేశంతోనే ఈ ముందుకెళ్ళడం జరిగింది. ఈ గుర్రం గుర్రాల ప్రదర్శన ప్రదర్శనతో పాటు పందాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ ఏది- ఎవరైతే ఫస్ట్ ప్రైజ్ ఉంటుందో ఫస్ట్ ప్రైజ్ ఎంత సార్?
ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్. అంటే ఫస్ట్ ప్రైజే మొత్తం ఇవ్వలేదు మనం. ఫస్ట్ ప్రైజ్ నుంచి కూడా అదే బేసిక్ తో కంటిన్యూ అవుతూ పది ప్రైజ్ల వరకు ఇచ్చుకుంటూ వచ్చారు. First prize twenty five thousand, second prize twenty thousand, third prize eighteen thousand అట్లా ఆ, తగ్గించుకుంటా అయితే అమౌంట్ అయితే వచ్చింది.
ఆ, ఏ నిర్మ కనుమరుగవుతున్నాయో ఈ కనుమరుగవుతున్నాయి కూడా అన్ని కూడా మనం బయట తీసి ఖచ్చితంగా కల్చర్ అంతా కూడా మనకు ఆ, వెలికి తీయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అన్నారు. ఆయన మాటల్ని వీళ్ళు పాటిస్తూ ఈ యొక్క ఇక్కడ సంబరాలలాగా జరిగాయి. కెమెరామెన్ చిన్నతో నానాజీ, పిఠాపురం.